కేసీఆర్ బస్సు యాత్రకు వస్తున్న ఆదరణ కాంగ్రెస్ సర్కార్ వైఫల్యానికి అద్దం పడుతోందని మాజీ మంత్రి జగదీశ్ రెడ్డి తెలిపారు. మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ హామీలను ప్రశ్నిస్తే వ్యక్తిగత విమర్శలకు దిగుతోందని మండిపడ్డారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీట్ the ప్రెస్లో జగదీశ్ రెడ్డి పాల్గొన్నారు. పదేళ్లలో భారాస ప్రభుత్వం అందరి మన్ననలు పొందిందన్న జగదీశ్ రెడ్డి కేసీఆర్ దిగిపోతారనుకోలేదని ప్రజలంతా చెబుతున్నారని వివరించారు. వ్యవసాయ రంగానికి తాము పెద్దపీట వేశామని, ప్రస్తుతం నీళ్లివ్వకపోవడంతో పంటలు ఎండిపోయాయని ఆరోపించారు. రాష్ట్రాభివృద్ధి కేసీఆర్తోనే సాధ్యమని జగదీశ్ రెడ్డి పునరుద్ఘాటించారు.
మొన్న అసెంబ్లీ ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఎక్కువ అవకాశాలు ఆలోచన కల్పించి నాలుగు వందల ఇరవై పైగా హామీలను ఇచ్చి ప్రజలు నమ్మించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే మోసం ప్రారంభమైంది. ఇచ్చిన హామీలు అమలు చేయకపోగా అబద్ధాల మీద అబద్ధాలు ఆడుతూ, వాయిదాల మీద వాయిదాలు పెడుతూ ఇవాళ ప్రజలు నా వాయిదాల్ని నమ్మే పరిస్థితి లేదు అని చెప్పి తన మీద విశ్వాసం పోయి, తన పార్టీ మీద విశ్వాసం పోయిన దశలో ఇక దేవుళ్ళ మీద ఒట్టు పెట్టే పరిస్థితికి వచ్చింది. వెంటనే ఇవాళ కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలకు విశ్వాసం పోయింది అనే విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది.